Welcome to our channel. రేపు ఏప్రిల్ పదమూడు లక్ష్మీ పంచమి. ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాము. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి అంతులేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా జరిగే ప్రణాళికలు మీకు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. మీ వస్తువులు కొనుగోలు చేయవచ్చు. మీరు భవిష్యత్తులో విలువ పెరగవచ్చు. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైనటువంటి మరియు ప్రశాంతవంతమైనటువంటి రోజును గడుపుతారు. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారు సులువుగా ఆకర్షిస్తారు. మీ రూపురేఖలు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తి ఇస్తుంది. మీ మనసు మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావాల్సినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామికి ఇస్తారు. ఈరోజు మీరు ఆధ్యాత్మికతతో కూడుకుని ఉంటుంది. అంటే దేవస్థానాలు దర్శించడము, దాన ధర్మాలు చేయటం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి కూడా మీ జీవితంలో కొన్ని వెలుగులైతే రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు, మీరు యోగాతో ధ్యానంతో రోజును ప్రారంభించనేది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులను చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. వివాహ బంధంలో అడుగుపెట్టడానికి మంచి సమయము. అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కలను తెస్తుంది. ఈ రాశికి చెందిన వారు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనానికి, ఇష్టమైన పాటలు వినడానికి వాడుకుంటారు. ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని సాధించడానికి మీ ఇంటిలో వెండి నాణెంను గంగాజలంలో ఉంచండి. మిథున రాశివారు, పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని కలుగజేస్తాయి. మీరు మత్తు పనుల నుంచి ఈరోజు దూరంగా ఉండండి. లేనిచో మత్తులో మీరు మీ వస్తువులు పోగొట్టు ఉంటారు. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా రోజంతా మీరు ఆఫీస్లో ఎంతో శక్తిగా పనిచేస్తారు. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. దాంపత్య జీవితానికి తనకు ఈరోజు ఆనందం లేనంటూ మీ జీవిత భాగస్వామి మీపై విరుచుకుపడతారు. తులసి ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవటం ఆరోగ్యానికి ఎంతో పవిత్రంగా ఉంటుంది. కర్కాటక రాశివారు, మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపుల్ని మెరుగుదిద్దుతాయి. ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీ సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి దానికి వెళ్ళటం గ్రహరీత్యా ఉంది. అందువల్ల ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. మొత్తం విశ్వపు ఆనందమంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, ఆ అదృష్టవంతులు మీరే. మీలో విశ్వాసము పెరుగుతుంది, అభివృద్ధి కానవస్తుంది. ఈరోజు ముఖ్యమైన పనులు సమయం కేటాయించుకుంటా అనవసరమైన సమయం కేటాయిస్తారు. ఇది రోజును చెడగొడుతుంది. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి. అవును, ఆ విషయాన్ని మీరు తెలుసుకుంటారు. మునులకు ఋషులకు గౌరవించడం మరియు ఆహారం కల్పించడం ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సింహరాశి వారు, సింహరాశి వారికి కొంతమంది మీకు వయసు మీరు కనుక కొత్తవి వయసు మీరారు కనుక కొత్తవి ఏవి నేర్చుకోలేరని అనుకుంటారు. కానీ అది సత్వదూరం ఏమంటే మీకు గల సుస్థమైన చురుకైన మేధాశక్తితో మీరు ఏ కొత్త విషయాన్ని ఇట్టే నేర్పగలుగుతారు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంటల్గా చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావాలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువ పట్టించుకునే వారికి, మీ ప్రియమైన వారికి ప్రపంచం ఒక చక్కని నివాసయోగ్యంగా చేసేది మీ సాన్నిధ్యమే. పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్ కలిగిస్తుంది. కొన్ని అనివార్య కార్యం వల్ల కార్యాలయంలో మీరు పూర్తి చేయని పనులు మీరు యొక్క సమయం ఈ రోజు సాయంత్రం వరకు ఉపయోగిస్తారు. Women are from Venus, men are from Venus, men are cross ఒకరికొకరు కలిసిపోయే రోజుది. జేబులో ఒక రాణ్యాన్ని ఉంచండి. వృత్తి జీవితంలో ఐదు నక్షత్రాలను జోడించండి. కన్యా రాశి వారు మీరు సాధారణంగా భావోద్వేగంతో ఉంటారు కనుక మీరు హర్ట్ అయ్యే చోటుకు వెళ్లకుండా దూరంగా ఉండండి. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచనలు ఆచరణలో వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయంగా ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగర్లో మునిగితేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. IT వృత్తుల్లో వారి సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో నిరంతరం విజయం సాధించడానికి శ్రమించవలసి ఉంటుంది. ఈరోజు రోజువారీ బిజీ నుంచి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందిస్తూ ఉంటే ఈరోజు మరింత ఎక్కువ ఆనందిస్తారు. బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది. తులారాశివారు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడే దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోగలుగుతారు. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. మీ శ్రీమతి మూడు చక్కగా లేనట్లుంది. జాగ్రత్తగా విశ్ విశ్వాసాలు నిర్వహించండి. సంతోషం నిండిన ఒక మంచి రోజు. తీరికలేని సమయం గడుపుతున్న వారికి చాలా రోజుల తర్వాత సమయం దొరుకుతుంది. ఎక్కువ ఇంటి పనులకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. గర్ల్స్ మరియు మహిళలు చంద్రుడి పరిపాలన కిందకు వస్తారు. వారి భావాలను దెబ్బతీయకుండా ఉండండి. ప్రేమ జీవితం మృదువుగా చేయడానికి మీ స్నేహితురాలను గౌరవించండి. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి జాతకులకు మీరు భయం అనే భయంకరమైన రాక్షసునితో పోరాడుతున్నారు. మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి. లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్ద మిన్న కుంగిపోయి దాన్ని ఎదురు చెప్పలేకపోతారు. దీర్ఘకాలిక ప్రయత్నాలకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో మదుపు చేయాలి. మీ రోజువారీ యాంత్రిక జీవితానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. మీ లవర్ వ్యాఖ్యలు మీకు సున్నిత మనసుకు అవడంతో మీకు బాధ కలిగిస్తుంది. మీ భావోద్వేగాలను అదుపు చేయమని ఏమీ చేయలేదంటే తర్వాత పరిస్థితి దారుణంగా ఉంటుంది. సహ ఉద్యోగులతో మసిలేటప్పుడు తెలివి ఉపాయం అవసరం. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీకు మీ కొరకు ఏమీ చేసుకోలేరు. మీ జీవిత భాగస్వాములు ఇబ్బంది పడతారు. దృశ్యపరంగా బలహీనమైన వ్యక్తులకు సహాయం చేయటం మరియు అందించడం ద్వారా ప్రేమ జీవితం సున్నితంగా మారుతుంది. ధనుసు రాశివారు మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎక్సైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరి అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. మీరు డబ్బుల్ని మదుపు చేయాలనే ఆలోచన ఆచరణలో వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని మదుపు చేయగలుగుతారు. మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి. వారిని కూడా విలువగల వారిగా భావించనివ్వండి. మరి వాటికి ఒంటరితనం భావన నిస్పృహలు ఆవరించి ఉన్న కాస్త తొలగించబడతాయి. ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థం ఏముంది? ప్రేమక జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులు అతీతం. కానీ ప్రేమ తాలూకు పారవిషయాన్ని మీ ఇంద్రియాలన్నీ ఈరోజు నిండుగా అనుభూతి చెందుతాయి.
ఏది ఏమైనప్పటికీ కూడా సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది. ఈరోజు అలాంటి అద్భుత అనుభూతిని మీరు చూస్తారు. కుటుంబంలో ఆనందం కోసం నుదుటిపై కుంకుమ వర్తించండి. మకర రాశివారు. మకర రాశి వారికి అంతులేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. మీరు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దానికి ఒక పర్యవసానాలు అనుభవిస్తారు. దీనివల్ల మీరు డబ్బు అవసరమైన చేతికి అందుతుంది. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతౌల్యంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరు ఉన్న వారిని అప్సెట్ చేస్తుంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. ఈరోజు మీ కార్యాలయంలో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు పొందుతారు. అనుభవం గల వారి నుంచి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరతారు. ఈరోజు మీరు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాలకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఓం నీలవర్ణాయ మాయా జ్ఞాని సైనికేయ ధీమహి టన్నో రాహు ప్రచోదయ పదకొండు సార్లు చెప్పండి. వృద్ధి మరియు శ్రేయస్సు కోసము. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు డిప్రెషన్ లేదా కృంగుబాటు సమస్యకి సమస్యగా పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేస్తుంది. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకువెళ్లాలని అనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందుతారు, సహాయపడతారు. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితో అయినా సరే ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూరుస్తుంది. మీరు మీ యొక్క విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. లేనిచో మీరు జీవితంలో వెనుకబడిపోతారు. ఈరోజు మీ ప్రియమైన వారితో మీ సంబంధాన్ని పెంచుకుంటారు. మీనరాశి వారు. మీనరాశి వారికి ముందున్నది మంచి కాలం. అదనపు శక్తిని పొందుతారు. సంతోషించండి. మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులు పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీరు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తూ ఉంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచే వారు చాలామంది ఉంటారు. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదల అవకాశం ఉంది. మీరు మీ సమయాన్ని మీ ప్రియమైన వారితో గడపాలనుకుంటారు, కానీ ముఖ్యమైన పనుల వల్ల మీరు ఆ పని చేయలేరు. ఈరోజు మీ పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. అరటి చెట్టుని ఆరాధించడం మరియు గురువారాల్లో అరటి చెట్టుకి సమీపంలో నెయ్యి దీపాలు వెలిగించండి. ఒక సంతృప్తమైన ప్రేమ జీవితం కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.